సార్ నమస్తే నమస్తే డైరెక్ట్లీ ఇంటూ ది పాయింట్ సార్ లివర్ ఫెయిల్యూర్ చాలా అరుదుగా వింటామా సార్ ఈ లివర్ ఫెయిల్యూర్ ఎందుకు జరుగుతుంది లివర్ ఫెయిల్యూర్ చాలా కామన్ గానే ఉంటుంది అవునా ఎందుకంటే హార్ట్ ఫెయిల్యూర్ వింటూ ఉంటాం కిడ్నీ ఫెయిల్యూర్ వింటూ ఉంటాం లివర్ ఫెయిల్యూర్ అన్నది ప్రాబుల్లీ మాకు తెలిసి ఉండకపోవచ్చు మీరు చూస్తూ ఉండొచ్చు చాలా మంది ఉంటారు దాన్ని లివర్ ఫెయిల్యూర్ ని సిరోసిస్ అంటారు లివర్ ఫెయిల్యూర్ లో అక్యూట్ ఫెయిల్యూర్ అంటారు అంటే ఒకేసారి హెల్దీగా ఉంటారు సడన్గా కంప్లీట్గా ఫెయిల్ అయిపోయి ప్రాణం మీదకి వచ్చేయటం ఒకటి అది సడన్ హెపటైటిస్ వైరస్ ఇన్ఫెక్షన్ కానీ సడన్గా ఎక్కువ ఎక్కువ ఆల్కహాల్ కొంతమంది బింజ్ ఆల్కహాల్ చేస్తారు అంటే ఒక మూడు నాలుగు రోజులు అన్ని అన్నం ఇన్నం ఏం తినకుండా ఉదయం నుంచి రాత్రి వరకు తాగుతూనే ఉంటారు అట్లాంటి టైంలో కూడా ఎక్యూట్ హెపటైటిస్ వస్తుంది సో హెపటైటిస్ వైరస్లో ఐదు రకాల వైరస్లు ఉన్నాయి హెపటైటిస్ ఏ బిసిడిఈ ఐదు వైరస్లు ఉన్నాయి ఈ ఏ వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చినా కానీ సడన్గా ఒక్కోసారి ఎక్యూట్ పల్ ఫల్మినెంట్ హెపటెక్ ఫెయిల్యూర్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది దాంట్లో అప్పటికప్పుడు వాళ్ళకి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చి అది హీల్ అయ్యేటట్టు చూస్తే కంప్లీట్ రివర్స్ అవుతుంది కానీ ఫైనల్ క్రానిక్ ఎండ్ స్టేజ్ లివర్ ఫెయిల్యూర్ అంటే ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఆల్కహాల్ తాగుతూ తాగుతూ ఉన్నారు దానివల్ల ఫ్యాటీ లివర్ వచ్చి ఫైబ్రోసిస్ వచ్చి సిరోసిస్ వచ్చి ఫైనల్ స్టేజ్ లివర్ ఫెయిల్ అయింది వాళ్ళది కంప్లీట్ రివర్స్ అవ్వదు ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ డ్యామేజ్ అయిపోయి ఉంటుంది వాళ్ళు పచ్చకామెలతో వస్తారు ఆ పచ్చకామెలతో వచ్చిన వాళ్ళు కంప్లీట్గా రివర్స్ అవ్వరు అనమాట సో దాన్ని దీని లక్షణాలు ఏంటి దీని కారణాలు ఏంటి అనుకుంటే కారణాలంటే వెరీ సింపుల్ అండి ఒకటి మోస్ట్ కామన్ కాజ్ వచ్చేసి ఆల్కహాల్ రెండోది ఒబీసిటీ ఈ రెండే ఉంటాయి నైంటీ పర్సెంట్ తర్వాత హెపాటిక్ ఫెయిల్యూర్ అంటే హెపటైటిస్ వల్ల ఈ మూడు ఈ మూడు కారణాలే వందకి తొంభై తొంభై ఐదు పర్సెంట్ ఉంటాయి దీంట్లో ఈ మూడు కారణాల్లో మన ట్రీట్మెంట్ కానీ అన్నీ కూడా మూల కారణాన్ని మనం చేసుకున్నట్టయితే లివర్ని ఫ్యాటీ లివర్ని ఎలా అయితే ప్రివెంట్ చేయాలనుకుంటే లివర్ ఎలా ఫెయిల్యూర్ కూడా అలాగే ప్రివెంట్ అవుతుందనమాట లక్షణాలు ఇప్పుడు లివర్ కంప్లీట్గా ఫెయిల్ అయిన వాళ్ళు ఎలా ఉంటారంటేనండి వాళ్ళు సన్నగైపోతారు పొట్ట ఇంతలా ఉబ్బిపోతుంది ఎందుకు ఉబ్బిపోతుంది అంటే వాటర్ వచ్చేస్తుంది పొట్ట అంతా వాటర్ వచ్చేస్తుంది దాన్ని ఎసైటిస్ అంటారు సో రెండోది ఏంటంటే పోర్టల్ హైపర్ టెన్షన్ వస్తుంది లివర్ అంతా ఫైబ్రోసిస్ అయ్యి ముడుచుకుపోతుంది ముడుచుకుపోతుంది అంటే ఇంత పెద్దగా ఉండే లివర్ అలా కుంచుకుని సగానికి వచ్చేస్తుంది సో పేగుల్లోంచి రక్తం అంతా లివర్లోకి వెళ్ళి ఫిల్టర్ అయ్యి వెళ్ళాలి ఆ లివర్ చిన్నదైపోయేసరికి పేగుల్లో ఉండే రక్తనాళాలు బాగా ఉబ్బుతాయి ఆ ఉబ్బటం వల్ల ఏమవుతుంది అంటే ఇసోఫేజియల్ వ్యారిసిస్ అంటారు అంటే అన్నవాహికలో రక్తనాళాలు గుత్తులు గుత్తుల్లాగా ఏది మన ద్రాక్ష గుర్తులు ఏర్పడినట్టు రక్తనాళాలు గుత్తుల్లాగా ఏర్పడతాయి దాన్ని వ్యారిసిస్ అంటారు అవి బ్లీడ్ అయ్యి రక్తం వాంతులు కక్కుని చాలామంది చనిపోతారు అనమాట మీరు ఏ ఫేమస్ అన్నా చూడండి ఇప్పుడు దేవదాస్ సినిమా చూడండి రోజు ఆల్కహాల్ తాగి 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 చివరికి రక్తం కక్కుకుని చచ్చిపోతారు తర్వాత ప్రేమ్ నగర్లో నాగేశ్వరావు గారు చూడండి దాంట్లో కూడా అంతే రోజు ఆల్కహాల్ తాగి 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 చివరికి రక్తం కక్కుని చచ్చిపోతారు సో వాళ్ళకి పేగుల్లో ఉండే రక్తం అంతా లివర్లోకి వెళ్ళి మన బాడీ మొత్తానికి వెళ్ళాలి లివరే కుంచుంచుకుపోయినప్పుడు దారి ఉండదు ఆ బ్లడ్ వెళ్ళటానికి అందుకని ఇవి బాగా ఉబ్బిపోయి ఉంటాయి అన్నమాట సో ఇది ఒక రకమైన చావు రెండో రకం ఏంటంటే పొట్టంతా ఇంతలా ఉబ్బిపోద్ది ఇంతలావు సన్నగా ఉంటాడు మనిషి పొట్ట ఇంత ఉంటుంది ఇంత పొట్ట ఉంటుంది అన్నమాట సో అంత పొట్ట నిండా వాటర్ ఉంటుంది మొత్తం వాటరే ఉంటుంది సో దాన్ని ఎస్ఐటిస్ అంటారు దానివల్ల అది కూడా ఎందుకు అంటే పేగుల నుంచి వెనక్కి రాకపోవటం వల్ల దాని నుంచి పొట్టలో అంతా చేరటం ఆల్బుమిన్ తగ్గిపోవటం లివర్ ఆల్బుమిన్ అనే ప్రోటీన్ని తయ తయారు చేస్తుంది అది తయారవ్వకపోవటం వల్ల మన బాడీలో ఉండే వాటర్ అంతా రక్తంలో ఉండాల్సిన వాటర్ అంతా రక్తం బయటకు వచ్చేస్తుంది కాలువాపులు కూడా వచ్చేస్తుండే తర్వాత మూడోది ఎన్సెఫలోపతి అంటారు అంటే వాళ్ళు కన్ఫ్యూషన్ అయిపోతారు అంటే బ్రెయిన్ సరిగా పనిచేయదు లివర్ సరిగా లేని వాళ్ళకి ఎప్పుడు కన్ఫ్యూజ్డ్గా ఉంటారు ఎక్కువసేపు నిద్రపోతారు లేదంటే రాత్రి అంతా నిద్రపోరు ఓరియంటేషన్ పోతుంటుంది కన్ఫ్యూజర్ కన్ఫ్యూజన్గా మారుతుంది దీన్ని బ్రెయిన్ ఫెయిల్ అయ్యి చనిపోతారు లివర్ ఫెయిల్ అయిన వాళ్ళకి కూడా బ్రెయిన్ సరిగ్గా పనిచేయదు అనమాట సో అట్లా ఈ మూడు కారణాలు సిమ్టమ్స్ వల్ల ప్రాణహాని వస్తుంది కానీ చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి ఎందుకంటే లివర్ ఫెయిల్యూర్ అనేది క్రానిక్ లివర్ ఫెయిల్యూర్ అంటే ఓవర్ ట్వంటీ ఇయర్స్లో స్లోగా రోజు రోజు వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ పావు పర్సెంట్ పావు పర్సెంట్ పాయింట్ వన్ పర్సెంట్ డ్యామేజ్ చేసుకుంటూ సిస్టమేటిక్గా చంపుకుంటూ వచ్చాను దాన్ని దేంతో ఆల్కహాల్ సో అలా రోజు కొద్ది కొద్దిగా చంపుకుని వచ్చిన దానికి రోజు సిమ్టమ్ ఏముంటుంది ఏముండదు పాపం ఇది తెలియదు వాళ్ళకి ఓహో నా లివర్ ఫిఫ్టీ పర్సెంట్ డ్యామేజ్ అయిపోయింది చచ్చిపోయింది వాళ్ళకి తెలియదు వాళ్ళు నార్మల్ అనుకుంటారు వాళ్ళకి బ్లడ్ టెస్ట్ చేస్తే లివర్ ఫంక్షన్ టెస్ట్ చూసుకుంటారు డాక్టర్ గారు నేను లివర్ ఫంక్షన్ టెస్ట్ చేసుకుంటున్నానండి రోజు ఆల్కాల్ దాతున్నా ఏం అట్లా లివర్ ఫంక్షన్ టెస్ట్ బాగుందండి అని అయ్యో అది తేడా వచ్చిందంటే మీ జీవితం అయిపోయినట్టేనండి అనేది తెలియక కాబట్టి మీరు నేను రోజు ఆల్కహాల్ తీసుకున్నాను లివర్ టెస్ట్ చేయించుకున్నాను నా చెకప్ అంతా బాగుంది అనుకోవటం తప్పండి డ్యామేజ్ అయిపోయిన తర్వాతే తెలుస్తుంది అది అంటే మేబీ ప్రొఫ్యూజ్ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి వన్ ఇయర్కి ఒకసారి మీరు చెప్పినట్లుగా స్కాన్ అవి చూపించుకుంటూ చేయించుకుంటుంటే లివర్ ఫంక్షనింగ్ బాగుందా లేదా అర్థమవుతుందంటారా అయి కదండి మనకి ససెప్టబిలిటీ ఎంత ఉందనేది చూసుకోవాలి కొంతమంది బ్లడ్ టెస్ట్లో తెలీదు కానీ ఫ్యాంటీ లివర్ గ్రేడ్ వన్ ఉందా గ్రేడ్ టూ ఉందా గ్రేడ్ త్రీ ఉందా చూసుకోవచ్చు ఫైబ్రోసిస్ ఎక్కువ ఉందా చూసుకోవచ్చు ఆ స్టేజ్లో ఆపేసినా కంప్లీట్ ఆపేస్తే లివర్ చాలా పుంజుకుంటుందండి సో ఆ స్టేజ్లో ఆపటం అనేది బ్లడ్ టెస్ట్ కాకుండా స్కాన్ అండ్ ఈ స్కాన్ చేయించుకోండి లక్కీగా మనకి ఇప్పుడైతే ఫ్రీగా ఉంది మనం చాలామందికి చేస్తున్నాము కాకపోతే నెలకు రోజే ఉంటుంది ఆ రోజే అపాయింట్మెంట్ తీసుకొని ఫోన్ తీసుకుని చేసుకుని రండి మన హాస్పిటల్లో ఆ ఫైబ్రో స్కాన్ అనేది ఫ్రీగా జరుగుతుంది త్రీ థౌజండ్ రూపీస్ది సో దీనికి ట్రీట్మెంట్ సంగతి ఉంటే ఏం చేస్తారు సార్ లివర్ ఫెయిల్యూర్కి ట్రీట్మెంట్ అనేది ఏంటంటేనండి ఇప్పుడు రక్తం వాంతులు రక్తం వాంతు చేసుకుని వచ్చారనుకోండి వెంటనే ఎండోస్కోపీ వేసి చూస్తాం ఆ రక్తం నాళాలన్నీ గుత్తులు గుత్తుల్లాగా ఫామ్ అవుతాయి ఇసోఫేజల్ వ్యారిసిస్ అంటారు గ్యాస్ట్రిక్ వ్యారిసిస్ అంటర్ ఇమ్మీడియట్గా వాటిని బ్యాండ్ వేసి రక్తం బ్లీడింగ్ని ఆపేసేయచ్చు ఏది ఇసోఫేజస్లో వ్యారిసిస్ని బ్యాండ్ వేసి ఆపేయచ్చు కానీ స్టమక్లో జీర్ణాశయంలో కూడా అలా వ్యారిసిస్ వస్తాయి దానికి బ్యాండ్ అనేది పనిచేయదు దానికి గ్లూ ఇంజెక్షన్ అనేది ఒకటి ఉంటుంది సో ఆ గ్లూ ఇంజెక్షన్ చేస్తే అవన్నీ కుంచుకుపోయి మనకి బ్లీడింగ్ అనేది ఆగిపోతుంది సో ఇది ఒక రకమైన ట్రీట్మెంట్ తర్వాత కొన్ని మెడిసిన్ ఉన్నాయి ఆ పోర్టల్ హైపర్ టెన్షన్ అంటారు అంటే పేగుల్లో రక్తం అంతా లివర్లోకి వెళ్ళి మిగిలిన అన్ని చోట్లకి వెళ్తుంది కదా పోర్టల్ హైపర్ టెన్షన్ అంటే పేగుల్లో రక్తనాళాల్లో బీపీ పెరిగిపోతుంది ఆ బీపీ తగ్గించే కొన్ని మందులు ఉంటాయి ఆ మందులు వాడుకుంటా కాళ్ళవాపులు వచ్చేస్తాయి పొట్టవాపు వచ్చేస్తుంది దానికి కొన్ని మందులు ఉంటాయండి సో ఆ మందులు వాడుకుంటే కనుక దానికి ఫ్రూసిమైడ్ అని స్పైరోనోలాక్టోన్ అని కొన్ని మందులు ఉంటాయి వాటిని వాడుకుంటే కాళ్ళవాపులు తగ్గుతుంది పొట్టవాపు తగ్గుతుంది పొట్ట మరీ ఉబ్బిపోతే ఏంటంటే ఒక మూడు నాలుగు లీటర్లు వాటర్ తీస్తాం తీసేస్తే తగ్గుతుంది ఆల్బమిన్ తక్కువ ఉంటుంది ఆల్బుమిన్ ఎక్కించగానే ఇంత పొట్ట కాస్త ఇలా లోపలికి వెళ్ళిపోతుంది ఆ వాటర్ అంతా రక్తం పీల్ చేసుకుని రక్తం నుంచి యూరిన్లో పంపించేస్తుంది అనమాట సో ఆ విధంగా దానికి లక్షణాలను బట్టి ఏది ఎక్కువ ఉందనే దాన్ని బట్టి చేస్తుంటారు ఇంకా నెక్స్ట్ ట్రీట్మెంట్ అంటే టిప్స్ అనే ఒక ప్రొసీజర్ ఉందండి ఆపరేషన్ లేకుండా టిప్స్ అనే దాంట్లో సడన్గా ఏం చేసినా రక్తం వాంతులు ఆగవు లీటర్ లీటర్లు కక్కుకుంటూ ఉంటారు వాళ్ళని వదిలేస్తే ఒక రోజులో చచ్చిపోతారు అలాంటి వాళ్ళకి లైఫ్ సేవింగ్ ట్రీట్మెంట్ అనేది టిప్స్ అనేది ఒకటి ఉంటుంది అది ఆల్మోస్ట్ మనం చిన్న రక్తనాళంలోంచి వెళ్ళి ఆపరేషన్ లేకుండా కోత లేకుండా కుట్టు లేకుండా చేయొచ్చు అనమాట సో అది కాస్ట్లీ ఉంటుంది కాకపోతే మూడున్నర లక్షల దాకా అవుతుంది కస్టమర్ మంచి ప్రొసీజరు ఇదివరకు ఒకప్పుడు విజయవాడలో జరిగేవి కావు ఇప్పుడు ఇక్కడ కూడా జరుగుతున్నాయి తర్వాత ఇంక ఈ స్టేజ్ కూడా దాటిపోయింది అనుకోండి నెక్స్ట్ వచ్చేసి లివర్ మార్పిడి ఎవరన్నా మన ఇంట్లో వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళ లివర్ మనకు వేయించుకోవటం లేదంటే ఏదన్నా కెడావరిక్ లివర్ అంటే చాలామందికి తెలియదు ఏంటంటే లివర్ ఫెయిల్యూర్ అయ్యి ఉంటుంది వాళ్ళకి నా ఇన్ఫర్మేషన్ ఉండదు నాకు లివర్ ఫెయిల్ అయింది కదా సడన్గా బ్రెయిండెడ్ పేషెంట్ ఉంటారు వాళ్ళ లివర్ ఖాళీగా ఉంటుంది కిడ్నీలు ఒకరికి ఇచ్చేస్తారు ఒక కిడ్నీ ఒకరికి ఒక కిడ్నీ ఒకరికి ఇస్తారు లివర్ ఖాళీగా ఉంటుంది లివర్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు ముందే రిజిస్టర్ చేసుకుని ఉన్నారనుకోని వాళ్ళకి ఫ్రీగా లివర్ దొరుకుతుంది ఓకే మనకి డెడ్ పేషెంట్ లివర్ దొరికితే అదృష్టం ఏంటంటే ఫుల్ లివర్ దొరుకుతుంది ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు ఇచ్చిన సగముక్కే ఇస్తారు సో ఇప్పుడు సపోజ్ ఒక తండ్రి ఉన్నాడు దిట్టంగా ఉన్నారు వాళ్ళ కూతురు అరవై కేజీలు యాభై కేజీలే ఉంది అమ్మాయి సగం లివర్ ఇచ్చినా ఈ డెబ్బై ఐదు కేజీలు అతనికి సరిపోదు సార్ సో అదే ఒక అబ్బాయి ఉన్నాడు డెబ్బై ఐదు కేజీలు ఉన్నాడు అమ్మ అరవై కేజీలే ఉంది వాళ్ళ అమ్మకి లివర్ డ్యామేజ్ అయింది అబ్బాయి లివర్ సగం ఇచ్చినా కానీ సూపర్గా సరిపోతుంది అమ్మకి సో ఇట్లా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి అదే మన డెడ్ పేషెంట్ లివర్ వేస్తే మాత్రం సో ఫుల్ లివర్ వస్తుంది కాబట్టి చాలామందికి తెలియక రిజిస్టర్ చేసుకోరు ఇప్పుడు మన తెలంగాణలో లిస్ట్లో రిజిస్టర్ చేయించుకుని ఆంధ్రాలో లిస్ట్లో రిజిస్టర్ చేసుకుని సడన్గా బ్రెయిన్ డెత్ అయిపోయారు అనుకోండి వాళ్ళకి ఎవరు సీనియరు ఎవరు ఫస్ట్ రిజిస్టర్ చేసుకున్నారు వాళ్ళకి ఇవ్వాలి ఫస్ట్లో వీళ్ళు ఉన్నారు ఈరోజు చచ్చిపోయిన పేషెంట్ లివర్ వచ్చేసి ఓ పాజిటివ్ అనుకోండి ఈ పేషెంట్ బీ పాజిటివ్ అనుకోండి ఆయనకి సరిపోదు అనుకోండి ఆయనకి ఇవ్వరు కింద ఓ పాజిటివ్ ఎవరు ఉన్నారని చూసుకుంటూ ఉంటారు పదోడు ఓ పాజిటివ్ ఉంటే తనకిస్తారు అలా అదృష్టం కలిసి వస్తే ఎవరికి ఎప్పుడు లివర్ దొరకది అనేది తెలీదు సో బేసికల్గా సార్ లివర్ ఫెయిల్యూర్ అయింది అని తెలిసిన తర్వాత మనకి ఎంత టైం ఉంటుంది ట్రాన్స్ప్లాంట్ చేయాలి అని అనుకుంటే అంటే కొంతమంది లివర్ ఫెయిల్ అయ్యి కూడా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఆల్కహాల్ ఆపేసి చూసుకుంటా సన్నగా ఉండి అన్ని మిగిలిన అన్నీ బాగున్నాయి అనుకోండి ఒక్కోసారి నాలుగేళ్ళు మూడేళ్ళు ఐదేళ్ళు పదేళ్ళు కూడా ఉంటారు అలా టైం ఇస్తారు కొన్ని మెల్డ్ స్కోర్ అని ఉంటుంది వాళ్ళకి చైల్డ్ స్కోర్ మెల్డ్ స్కోర్ అని టెస్ట్లు చేసి ఆ స్కోరింగ్ ఉంటుంది ఈ స్కోరింగ్ ఇంతకన్నా ఎక్కువ ఉంటే వీళ్ళు వన్ ఇయర్ నుంచి బతకరని వస్తుంది ఆ మెల్డ్ స్కోర్ అనేది చూసుకుని ఆ స్కోరింగ్ ఎక్కువ ఉంటే కనుక ఎక్కువ రోజులు బతకరు అనమాట వాళ్ళకి ప్రయారిటీ మీద లివర్ ఈ వీడియో చేసే ముందు లివర్ కి స్పెసిఫిక్గా పలానా తింటే లివర్ హెల్దీగా ఉంటుంది సో మనం హెల్దీగా ఉంటాం డీటాక్స్ డైట్స్ అని డీటాక్స్ ఫుడ్స్ అని ఏవో వచ్చేసాయి కదా సార్ ఇవి తింటే ఇవన్నీ గట్ ఫ్రెండ్లీతో పాటు లివర్ ఫ్రెండ్లీ కూడా సోషల్ మీడియాలో చాలా వస్తున్నాయి డస్ డైట్ ప్లే అన్ ఇంపార్టెంట్ రోల్ ఫర్ అ హెల్దీ లివర్ అది కదండి రోజు పది రౌండ్లు ఆల్కహాల్ తాగి నేను ఒక కాకరకాయ తిన్నాను కర్రకాయ తింటాను నా లివర్ డిటాక్సిఫైతే అది ఫులిష్నెస్ సో అలా జరగదు ఇట్ డజంట్ యు కాంట్ గెట్ ఎ హెల్తీ లైఫ్ విత్ షార్ట్ కట్స్ ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ వాటికి ప్రూఫ్ లేదండి ఇది తింటే ఇది అవుద్ది ఇది తింటే ఇది అవుద్ది మరి ఎందుకు అన్ని లక్షల మంది ఆ వీడియోలు చూస్తున్నారంటే ఇప్పుడు లివర్ ఫెయిల్ అయ్యి చనిపోతున్నారు పేషెంట్ వాడు ఒక్కరోజన్నా ఆనందంగా ఉంటాడు ఓకే ఇది తింటే అన్నా నా లివర్ కొంచెం అవుద్దేమో పోనీ అట్లీస్ట్ అదన్నా చేసుకునే కానీ వేలం వేరేలాగా ఇది ఒకటి తింటే బాగా అవుద్దని మనం చేయాల్సిన ఫండమెంటల్ థింగ్స్ అన్ని చేయకుండా అది చేయటం అనేది మూర్ఖత్వం గాట్ ఇట్ అంటే దేర్ ఇస్ నో స్పెసిఫిక్ డైట్ ఫర్ లివర్ హెల్త్ అని చెప్పి నాకు అర్థమవుతుంది థ్యాంక్ సో మచ్ డాక్టర్ గారు థ్యాంక్ అండి